అనకాపల్లి జిల్లా క్రిష్ టౌన్లో జాతీయ జెండా ఆవిష్కరించారు ఏపీ హోంమంత్రి అనిత. అంతకుముందు పోలీసుల గౌరవవందనం స్వీకరించి నాయకులకు, కార్యకర్తలకు స్వీట్లు పంపిణీ చేశారు. స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తితో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. సీఎం చంద్రబాబు కృషితో ముందుకు వెళ్తున్నామని తెలిపారు అనిత.
ఎంతో మంది నాయకుల త్యాగ ఫలితం ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. స్వతంత్రం తీసుకొచ్చుకోవడం ఎంత కష్టతరమైందో అదే స్వతంత్రం నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టతరమైంది. ఆ విషయంలో ఇప్పుడున్న నాయకులు కానీ ఇప్పుడున్న ప్రజలు కానీ ఒక స్టెప్ ముందుకే వేయాలి కానీ వెనకడుగు వేసే ప్రసక్తి ఉండకూడదని నేను భావిస్తున్నా. ముఖ్యంగా ఒక విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి ఒక సోపానంగా మనం భావించాలి. ఎందుకంటే ఎప్పుడో ట్వంటీ ట్వంటీ అని ఒక స్లోగన్ తీసుకొచ్చి ఆ ట్వంటీ ట్వంటీ నాటికి హైదరాబాద్ లాంటి సిటీస్ని చాలా ఉన్నతమైన స్థితిలో కూర్చో నుంచోబెట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి మనందరికీ కూడా తెలుసు.